4 rounds complete friends. Wow.
Subscribe చేసుకోండి, ఇష్టం ఉన్నా లేకపోయినా.
సరే ఫ్రెండ్స్, మీరు ఇష్టం లేకుండా చేయండి, ఇష్టం ఉన్నా చేయండి.
ఇష్టం ఉన్నా లేకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, ఇది మాకు ఎంజాయ్మెంట్. ఓకేనా? ఎంజాయ్. ఓకే ఫ్రెండ్స్, సరదాగా బీచ్ వాకింగ్ చేద్దాం. మనం ఇంతవరకు స్టడీ చేసిందంతా స్ట్రెస్లో ఉంటాం, కొద్దిగా వాకింగ్ చేస్తే స్ట్రెస్ మొత్తం పోద్ది. ఓకేనా? రష్ చేంజ్. ఓకేనా friends, let's go beach.
Healthy వాతావరణం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఇక్కడ రోజు 1 km walking friends. మనలో ఉన్న మొత్తం స్ట్రెస్ లెవెల్స్ మొత్తం పోతాయి, రీఫ్రెష్గా ఉంటాం. మన మైండ్ అంతా చాలా బాగుంటుంది. రోజు మా ఊరు బీచ్ వాతావరణం ఇలా హాయిగా వాకింగ్ చేసుకుంటే హ్యాపీ మూమెంట్స్. నేచర్ని ఆస్వాదించడమే ఫ్రెండ్స్, నేచర్ని ఆస్వాదించాలి. మనం ఎంత సంపాదించినా నేచర్ని ఆస్వాదించకపోయి మనకు మన లైఫ్కి ఒక మీనింగ్ ఉండదు. అది నేను చెప్తున్నా. నేచర్. ఇంకో చిన్న విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఏంటంటే డబ్బున్న చోట ఇలాంటి వాతావరణం ఉండదు, ఇలాంటి వాతావరణం చోట డబ్బు ఉండదు. అది ఒక సృష్టి సిస్టమ్ అనుకుంటాను. అందుకే అవ్వ కావాలి బొవ్వ కావాలంటే అవ్వదు. ఇలా పల్లెటూరులో సెటిల్ అవ్వడం అంటే మనకు అదృష్టం పెట్టి ఉండాలి ఫ్రెండ్స్. అంటే బీచ్ వాతావరణం సెటిల్ అవ్వాలంటే చూడాలి ఫ్యూచర్లో ఎలా ఉంటుంది. Nature, nature, nature.
అంతే కదా ఫ్రెండ్స్, మనం ఎంత సంపాదించినా ఆరోగ్యం లేకపోయామనుకో సంపాదించడానికి అర్థం ఉండదు, లైఫ్ ఎంజాయ్ చేయడానికి కూడా ఒక మీనింగ్ లెస్ అయిపోతుంది. సో ఎంత సంపాదించినా కూడా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనం హెల్త్ను ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఏది లేకపోయినా హెల్త్ ఉంటే అన్నీ ఉన్నట్టే, ఓకేనా? ఇక్కడ కొద్దిగా గ్రౌండ్ ఉంది ఫ్రెండ్స్. గ్రౌండ్ అంటే ఇసుక గ్రౌండే. దాని చుట్టూ 4 రౌండ్లు వేస్తాను, రన్నింగ్ వేయాలి. రన్నింగ్ వేస్తే కొద్దిగా బాడీ ఫిజిక్ ఉంటుంది. లేకపోయిందనుకో అది ఒక రకంగా హెల్త్ ఇష్యూస్ రావచ్చు ఫ్యూచర్లో. హెల్త్ ఇష్యూసే కాదు, కొద్దిగా ఏంటంటే మెంటాలిటీ పరంగా అది మనకు స్ట్రాంగ్ ఉండదు మన mind first of all. So ఫిజికల్గా ఎంత హార్డ్ వర్క్ చేస్తే మన మైండ్ సెట్ కూడా అంత హార్డ్ వర్క్లో అంతే షార్ప్గా పనిచేస్తుంది. సో కొద్దిగా ఇలాంటి ఇసుక దెబ్బలే ఉంటాయి ఫ్రెండ్స్. చుట్టూ రన్నింగ్ వేయాలి.
4 rounds complete friends. Wow, 4 రౌండ్లు రన్నింగ్ వేయడం అంటే చిన్న విషయం కాదు, చాలా కష్టం. చాలా ఓపికతో రన్నింగ్ వేయాలి. 4 రౌండ్లు కంప్లీట్ అయిపోయి ఇప్పుడు నెమ్మదిగా అలాగే ఇంటికి వెళ్దాం, ప్రశాంతంగా వెళ్దాం. ఏదైనా ఫ్రెండ్స్ మెంటాలిటీగా ఎంత కష్టమో ఫిజికల్ కూడా అంతే కష్టం. సో రెండు బ్యాలెన్స్ చేసినోడే బాగుంటాడు, వాడు లైఫ్ను సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలడు. సో బ్యాలెన్స్ చేయడమే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇక్కడ గెలిపోవడం పక్కన పెట్టినా కన్సిస్టెన్సీగా చేయడం అంటే చిన్న విషయం కాదు, చాలా కష్టపడాలి. అందుకే మహాత్ములు మహాత్ముల్లాగా అవుతారు, అంతే కదా ఫ్రెండ్స్.
బట్ మన వరకు ఏంటంటే హెల్త్ నీట్ చూసుకోవడమే. స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన గాలి, పక్కన బీచ్, బీచ్ను ఆహ్లాదించడం. ఏ చిట్టే రా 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 రా. మా బేర్ గర్ల్స్, my Bear Grylls YouTube ఛానల్కి, మా యూట్యూబ్ ఛానల్కి మెయిన్ కారకుడు సమాజానికి.
బాగుపడండి.
నువ్వే చెప్తారా? చెప్పు.
ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఎంత హెల్తీగా ఉంటామో అంత పర్ఫెక్ట్ మన లైఫ్ లీడ్ చేయగలం.